హాయ్ అండి, welcome to Vasavi vlogs. ఈరోజు నేనైతే క్యారెట్ హల్వా చేయాలనుకుంటున్నాను. క్యారెట్ హల్వా కోసం అయితే ఇంకో క్యారెట్ అయితే కడిగి పెట్టాను. దీన్ని అయితే ఇలా తురుముకోవాలి, సన్నగా తురుముకోవాలి. ఇలా తురిమేదాన్ని బట్టి నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ క్యారెట్ అయితే తీసుకున్నాను. ఇదిగో క్యారెట్ అయితే తురుము పెట్టుకున్నాను మొత్తము. ఇదైతే హాఫ్ కేజీ క్యారెట్. ఇప్పుడైతే ఈ నెయ్యి కొంచెం నెయ్యి వేసుకొని క్యారెట్ని మొత్తం వేపుకోవాలి. నెయ్యిలో పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు నెయ్యి ప్లేస్లో. ఇప్పుడైతే క్యారెట్ తురుమునంతా ఇందులో వేసేసుకోవాలి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఇది పచ్చివాసన మొత్తం పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. దీన్ని అయితే సిమ్లో పెట్టుకొనే వేయించుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు చాలా టైం పడుతుంది కాబట్టి దీన్ని సిమ్లో ఉంచి బెల్లం అయితే కట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడైతే బెల్లం కట్ చేస్తున్నాను. బెల్లం మన ఇష్టం అండి, స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు మామూలుగా అంటే మామూలుగా వేసుకోవచ్చు. క్యారెట్ స్వీట్ని బట్టి వేసుకోవాలి. కొన్ని క్యారెట్లు సప్పగా ఉంటాయి, కొన్ని క్యారెట్లు స్వీట్గా ఉంటాయి. సప్పగా ఉంటే కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి, ఇలా ఇంత అయితే సరిపోతుంది హాఫ్ కేజీ క్యారెట్కి. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దీన్ని అయితే ఇప్పుడు ఈ బౌల్లో వేసి లైట్గా కొన్ని వాటర్ యాడ్ చేసి కరిగించుకోవాలి బెల్లం మొత్తం. బెల్లం కరగడానికైతే కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి, దీన్ని స్టవ్ పైన పెట్టి కరిగించాలి. దీన్ని అయితే మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇక్కడ బెల్లం వాటర్ అయితే ఇంకో కరుగుతుంది. దీన్ని బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగించుకోవాలి. అలాగే ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు కూడా తీసుకోవాలి.
బెల్లం అయితే ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇక్కడ కావాలంటే మీరు బెల్లం ప్లేస్లో చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ మాకు చక్కెరతో కంటే బెల్లంతోనే ఇష్టం కాబట్టి నేను బెల్లంతో చేస్తున్నాను. బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇది కూడా క్యారెట్ కూడా కొంచెం ఫ్రై అయింది. దీంట్లో ఇప్పుడు ఫస్ట్ బెల్లం కాకుండా పాలు యాడ్ చేసుకోవాలి. ఫస్టే బెల్లం వేస్తే పాలు తర్వాత వేస్తే విరిగిపోతుంది. అందుకే ఫస్ట్ పాలు యాడ్ చేసుకొని తర్వాత బెల్లం వేసుకోవాలి. ఇప్పుడైతే పాలు వేసుకుంటున్నాను. ఈ పాలు అనేది క్యారెట్కి బాగా పట్టి కొద్దిసేపు బాగా ఫ్రై చేయాలి. దీన్ని కూడా ఎమ్మడే బెల్లం వేయకూడదు, వేస్తే విరిగిపోతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆ బెల్లం వాటర్ అనేది దీంట్లో కలిపేసేయాలి. కావాలంటే మీరు బాదం, జీడిపప్పులు అవన్నీ వేసుకోవచ్చు, కానీ మా పిల్లలు తినరు కాబట్టి నేను వేయట్లేదు. ఇప్పుడైతే క్యారెట్ అయితే వేగిపోయింది. పాలనైతే బాగా అబ్జర్వ్ చేసుకుంది. ఇప్పుడు ఈ బెల్లం కరిగించాం కదా, ఈ కరిగించిన వాటర్ని స్ట్రైనర్తో వడగట్టాలి. ఇందులో ఏమైనా డస్ట్ అలాంటిది ఏమైనా ఉంటే దీంట్లోకి వచ్చేస్తుంది. చూడండి, ఇలా స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. కలర్ కూడా చాలా బాగుంది. బెల్లంతో చేసాం కదా, చక్కెరతో చేస్తే కొంచెం కలర్ చేంజ్ వస్తుంది, అది వైట్ కలర్లో వస్తుంది కొంచెం. బెల్లంతో కాబట్టి కలర్ ఇలా వచ్చింది. జీడిపప్పు, బాదం పప్పు అవన్నీ నెయ్యిలో వేయించుకొని వేసుకుంటే బాగుంటుంది, కానీ నేనైతే ఇక్కడ వేయట్లేదు. దీన్ని కూడా ఈ వాటర్ అంతా పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొంచెం యాలకుల పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను.
ఇది సమ్మర్ కదా, ఇలా వేడిగా తినడం కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. అంతేనండి, క్యారెట్ హల్వా రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.